గారు సమస్య వాటర్ సమస్య బాగా అవుతుంది. మెయిన్ పైపు పలిగింది, అక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. మున్సిపల్ కత్తే కూడా వాళ్ళు కూడా సరే అన్నట్టు ఏం అసలు అంటలేరు. సో మాకు కింద ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళకు కూడా మొయ్యాలంటే ప్రాబ్లమే. కాకపోతే మాకు మీద ఉంది కాబట్టి ముసలోళ్ళు ఉన్నారు, చాతగాను కొంతమంది చెస్ట్ పెయిన్ ఉంది, పైకి నీళ్లు పట్టుకొని పోవాలంటే మాకు బాగా ఇబ్బంది అవుతుంది. వీధి లైట్లు లేవు, రాను పోను కూడా మాకు బస్సు సౌకర్యం లేదు, చెత్త బండి రావట్లేదు. కానీ నీళ్ళకైతే బాగా ఇబ్బంది అవుతుంది సార్. మాకు మాత్రం నీళ్లు కావాలి. నీళ్లు మోయడం అని అంటే మాతోనే అయితే లేదు.
నీళ్ళు మొత్తానికి వస్తలేవు సార్. మాకు చెత్త బండి కూడా వస్తలేదు, వీధి లైట్లు లేవు, మోరు తీస్తలేరు. మాకు అన్ని సమస్యలు ఉన్నాయి సార్. దాని గురించే మేము ఇక్కడికి వచ్చినాం. మా సమస్యలు మీరే నెరవేర్చాలి సార్. ఎట్లా మేము ఎన్ని రోజులు అని ముసలోళ్ళు, పెద్ద మనుషులు అందరు ఇబ్బంది పడుతున్నారు సార్ నీళ్లు లేక. పైనోళ్ళు ఎంతగానో మోస్తారు సార్, కిందోళ్ళు అంటే మోస్తారు, పైనోళ్ళు మూడు అంతస్తులు ఎట్లా మోస్తారు సార్? కనీసం మాకు మంచి నీళ్ళు కూడా లేవు సార్. జనం మీరు ఎట్లైనా దయచేసి మా మీద ఉంచండి సార్.
చేయి కడుక్కుందామన్నా నీళ్ళు లేవు, తాగుదామన్నా నీళ్ళు లేవు, స్నానం చేద్దామన్నా నీళ్ళు లేవు, చెత్త బండి వత్తలేదు. ఇప్పుడు ప ఎనిమిది పది రోజు పదిహేను రోజులు అవుతుంది చెత్త బండి రాక. చెత్త బండి పంపిండ్రి. మరి ఎట్లా చేసినా మీద తీసుకపోయి పెద్ద కేసీఆర్ అంట్లో తోలేసి పెద్ద పుట్టలల్లా తేళ్ళల్లా పాములల్లా తోలేసి వచ్చిండు. ఇప్పుడు ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము? నీళ్ళు బిందెడు ఎత్తుకొచ్చుకుందామన్నా చేతనైతే అవుతలేదు, ఎవరు లేకపోయిరి.